ఓం నమో నారాయణాయ. నారద మహర్షి తపస్సాచరించిన క్షేత్రమిది. కొండపై వేయి నామాల ప్రభువు కొలువుదీరిన మహోన్నత మందిరమిది. మరెక్కడా లేని విధంగా శ్రీ వెంకటేశ్వరునికి శంకు చక్రములు అటు ఇటుగా మారి అద్భుతంగా దర్శనమిచ్చే క్షేత్రమిది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మహనీయులు మునిపుంగవులు తపస్సాచరించిన పవిత్రమైన క్షేత్రమిది. ఎంతో చారిత్రాత్మకమైన చరిత్ర కలిగిన చోళరాజుల కాలములోని వైష్ణవ ఆగమ నియమ నిర్మితమైన స్వయం సాలగ్రామ సర్వశోభాయమాయమైన స్వయం ప్రకాశిత దివ్యక్షేత్రం ఇది. దివి భువి వైకుంఠం, భూతల స్వర్గధామం, బ్రహ్మాండ నాయకుని సన్నిధానం, సర్వదేవతా నిలయమైన సర్వేశ్వరుని ఆలయం బిలకూట బ్రహ్మాండ క్షేత్రం. ఈ క్షేత్రము ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు కావలి జాతీయ రహదారికి మధ్యలో అతి సమీపములోని కొండబిట్రగుంటలో విరాజిల్లుతున్నది. హైవే నుండి 4 కిలోమీటర్ల దూరం ప్రయాణించిన తరువాత స్వామివారి కొండకు చేరుకుంటాము. కోటి కాంతుల సోయగముతో కొండంత దేవుడు కొండపై విరాజిల్లుతున్న ఈ క్షేత్రం ఎంతో పురాతనమైనది, పరమ పవిత్రమైన క్షేత్రమిది. శ్రీ నారద మహర్షి వారు కొండపై బిలములో ఉండి ఇక్కడ కొంతకాలం తపస్సాచరించి స్వామివారిని ప్రసన్నంగా వించుకొని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ స్థిరముగా నిలవమని స్వామిని అర్థించినాడు.
ఆ మహర్షి కోరిక మేరకు స్వామివారు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా పరమ ప్రసన్న స్వరూపమై శంకు చక్రములు అటు ఇటుగా మారి స్థిరనివాసమైనాడు. స్వామివారి మూల విరాట్టు దర్శించినంత మాత్రము చేత జన్మ జన్మ పాపాలు నశిస్తాయి. ఆ నయనానందకరమైన దర్శనముతో మనస్సు హరినామ సంకీర్తన ఆలపిస్తుంది. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. నారదుడు జపించే నారాయణ మంత్రము, చేరె ప్రహ్లాదుడు నారసింహ మంత్రము, కోరి విభీషణుడు చేకొను రామ మంత్రము, వేరే నాకు గలిగే వెంకటేశ మంత్రము. అంతటి అద్భుతమైన స్వరూపం స్వామి స్వరూపం. స్వామివారి కొండ చేరుకోగానే మొదటగా గరుత్మంతుల వారు, శ్రీ ఆంజనేయ స్వామివారు ఆజానుబాహుడైన విగ్రహంగా దర్శనమిస్తారు. స్వామివారికి పక్కనే కొండపైకి చేరే మెట్ల మార్గం ఉంటుంది. భక్తులు ఎంతో ఆనందంతో ఓం నమో నారాయణ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ప్రతి మెట్టుకు మొక్కుతూ స్వామివారి సన్నిధికి చేరుకుంటారు. ఆలయానికి ముందు నాగదేవత శిలా విగ్రహాలు దర్శనమిస్తాయి. వారిని మనస వాచ కర్మన ఆరాధించుకొని చేతులు జోడించి నమస్కరించి ఓం నాగేంద్రాయ నమః అంటూ ముందుకు సాగుదాం. స్వామివారి ఉత్తర ద్వారము నుండి ఆలయములోనికి ప్రవేశిస్తే స్వామివారి దివ్య క్షేత్రం మనకి దర్శనమిస్తుంది. మరియు స్వామివారి పక్కనే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దివ్య సన్నిధానం చిరుమందహాసినిగా ఆ తల్లి స్థిర నివాసమై మనకి దర్శనమిస్తుంది. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం.
ఓం శ్రీమాత్రే నమః. అదే ప్రాంగణములో శ్రీ సంతాన వేణుగోపాలస్వామి వారి దివ్య మందిరం మహాసుందరం. దేదీప్యమానమైన స్వామి దర్శనం మహా అద్భుతం. చాలా ప్రత్యేకమైన ఈ మందిరం సంతాన శ్రీ వేణుగోపాలస్వామిగా భక్తులకు వరాలను ప్రసాదిస్తాడు. స్వామివారి గర్భాలయానికి ఎదురుగా హనుమంతుని వారి క్షేత్రం మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ హనుమంతుని వారు అభయముద్రతో అనుగ్రహిస్తున్నట్టు మనకి దర్శనమిస్తాడు. నమో వాయుపుత్రాయ భీమరూపాయ ధీమతే నమస్తే రామదూతాయ కామరూపాయ శ్రీమతే. మోహశోక వినాశాయ సీతాశోక వినాశినే భగ్నశోకవనాయస్తు దగ్ధలంకాయ వాగ్నినే. ఓం నమో ఆంజనేయాయ నమః. ఆగమానుసారముగా ప్రతి నిత్యము స్వామివారికి కైంకర్యాలు ఇక్కడ ప్రధాన అర్చకుల వారు జరిపిస్తారు. ప్రతి శుక్రవారము స్వామివారికి అభిషేకం మరియు ప్రతి నెల పౌర్ణమి రోజున స్వామివారికి గరుడ సేవ, ప్రతి శనివారము నాడు ఇక్కడ ప్రత్యేకమైన పూజలు మరియు అన్నదానము జరుగుతుంది. స్వామివారికి తలనీలాలు సమర్పించదలుచుకున్న భక్తులు వారికి ఇక్కడ ప్రత్యేకమైన ఒక భవనము నిర్మించినారు. నిత్య కళ్యాణ పచ్చతోరణంగా దివ్యమంగళ స్వరూపమైనటువంటి శ్రీ స్వామివారి వైభవం వర్ణనకు అందనిది. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించి పవిత్రమైన స్వామివారి ఆశీర్వచనమును అందుకొని సుఖ సంతోషాలతో ఉండాలని నా ఆకాంక్ష. స్వామివారి పుష్కరిణి ఈ కొండ కింద దిగువ భాగంలో మనకి దర్శనమిస్తుంది. అదేవిధంగా స్వామివారి గిరి ప్రదక్షిణకు మార్గం ఉన్నది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. స్వామివారి కళ్యాణము పరమ పవిత్రంగా ఇక్కడ భక్తులు భావించి స్వామివారిని దర్శించుకుంటారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దివ్య సన్నిధానమును దర్శించి శ్రీ వెంకటేశ్వరుని కృపా కరుణా కటాక్షమునకు పాత్రులు కాగలరని మీ అందరికీ నమస్కరిస్తూ మీ ముందుకు వచ్చాను. ఈ ఛానల్ను ఆదరించి నన్ను ప్రోత్సహించమని మీ అందరినీ చేతులు జోడించి వేడుకుంటున్నాను. మరొక్క ఆలయముతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.